Telugu Bigg Boss season బయట నుంచి వచ్చినటువంటి భరణి శ్రీజ మధ్య పోటాపోటీగా టాస్కులు నడుస్తున్నాయి. ఈరోజు ఎపిసోడ్లోన 3 టాస్కులు నడిచాయి. మూడింట్లోనూ రెండింట భరణి గారు గెటాన్ అయ్యారు, ఒక దాంట్లోనూ శ్రీజ గెటాన్ అయ్యింది. ఇది ఓవరాల్గా. కాకపోతే ఎవరెవరు ఆడారు, వాళ్ళ తరఫున ఆడవలసిన ఆటలను ఎవరెవరు ఆడారు. భరణికి చెయ్యి ఫ్రాక్చర్ అయి ఉన్నందువలన, డిస్లొకేషన్ అయి ఉన్నందువలన ఆయన తరఫున ఖచ్చితంగా ఇంకొకరు ఆడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. మొట్టమొదటి ఆట అంటే నిన్నటి టాస్క్, నిన్నేంటి తీసుకొని వచ్చి గోపురంగా పెట్టాలి, దాన్ని పెట్టాల్సిన డిస్కులన్నీ తీసుకొని వచ్చి స్క్వేర్ బాక్స్లో గోపురంగా పెట్టాల్సినటువంటి ఆ ఆటలోన రచ్చ రంబోలైపోయింది. సంచాలకులుగా వ్యవహరించినటువంటి కళ్యాణ్, ఆ తర్వాత సుమన్ శెట్టి ఇద్దరు కూడా భీష్మించు కూర్చున్నారు. శ్రీజ తరఫున కళ్యాణ్, భరణి తరఫున సుమన్ శెట్టి ఇద్దరు కూడా భీష్మించు కూర్చొని ఇద్దరిది కూడా మేము గెలిచామంటే మేము గెలిచామని సెల్ఫ్ డిక్లేర్ చేసుకోవడంతో బిగ్ బాస్ గారు ఆ గేమును మూడో వ్యక్తికి అప్పచెప్పారన్నమాట. ఎవరికి? మాధురికి అప్పచెప్పారు. మాధురి సరే అని ఈయనకు మాధురి తన డెసిషన్ ప్రకారం శ్రీజ గెలిచింది అని చెప్పేస్తారు. సో నిన్నటిది అయిపోయింది. ఇవాళ జరిగినటువంటి 3 టాస్కుల్లోనూ కూడా 3 టాస్కులు, నిన్నటి టాస్కును మళ్ళీ ఇచ్చేసేసారు దాన్ని. అంటే ఏంటి, చాలా రచ్చ జరిగి చాలా అసంతృప్తిగా ఉండడం వల్ల నిన్నటి టాస్క్ను నలిఫై చేసేసి ఈరోజు ఏం చేశారంటే దాన్ని వేరే టాస్కులు ఆడటంలో 3 టాస్కులు, 3 టాస్కుల్లోన బెస్ట్ ఆఫ్ the 2 అని ఈరోజు పెట్టారా, రేపు ఇంకొకటి కూడా ఆడతారా, we don't know. ఈ మొదటి టాస్క్ ఏంటి అంటే కనుక ఒకటి కేజ్ లాగా ఉంటుంది. ఆ కేజ్లోనే ఒకటి జైలు ఉంటుంది. ఆ జైల్లోనే నిలబడి ఉండాలి, బొమ్మ పెట్టాలి. అంటే అక్కడ కార్డ్స్ తీసుకొని వచ్చి, అంటే లోపల జైలు లోపల అటు భరణి ఇటు శ్రీజ ఒకరి తర్వాత ఒకరు ఆడాలి. మొదట భరణి వెళ్తాడు. భరణి వెళ్తే భరణి తరఫు నుంచి ఈయన ఎవరు మన రాము ఆడతారనమాట. రాము ఆడుతుంటే ఇక్కడ ఈ కేజ్ ఉంటుంది కదా, ఆ కేజ్ లోపల దూరి, అంటే కార్డ్ పట్టుకొని కేజ్ లోపల దూరి వెళ్ళి జైల్లో ఉన్నటువంటి భరణి గారికి ఇవ్వాలి. భరణి గారు వాటిని పేరుస్తూ ఉండాలి. చివరిగా పేర్చిన తర్వాత ఆ బటర్ఫ్లై రావాలి, కింద భరణి అనే పేరు రావాలి. ఇవి కరెక్ట్గా వస్తే వాళ్ళు విన్ అయినట్టు లెక్క. అది ఈ ఆటకు మాధురి సంచాలకులు. ఈ 3 ఆటలకు, ఇవాళ జరిగిన 3 ఆటలకు కూడా మాధురి గారు సంచాలకులుగా వ్యవహరించారు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏం పెట్టారంటే, ఎదుటి వ్యక్తి ఉంటారు కదా, రైడర్ అంటే ఇప్పుడు డిఫెండర్, వీళ్ళు ఆడుతూ ఉంటారు. వీళ్ళు ఆడుతూ ఉంటే ఎదుటి వ్యక్తి కళ్యాణ్, శ్రీజ తరఫున ఆడే కళ్యాణ్, అతను ఏం చేయాలంటే డైస్ వేస్తూ డైస్ పైన వచ్చిన కలర్కు సంబంధించినటువంటి స్టిక్ ఉంటుంది పక్కన, ఆ స్టిక్ను సందులో దూర్చాలి, కేజు మధ్యలో దూర్చాలి. అంటే ఏంటి, కేజీలో నుంచి రాము రాకుండా అవరోధించడానికి అడ్డంకులు సృష్టిస్తూ ఉండాలి. ఈ అడ్డంకులను అధిగమిస్తూ ఆయన వచ్చి కార్డు ఇవ్వాలి. ఇలాగా ఓవరాల్గా జరిగిన ఈ ఆటలోన 8 minutes 25 seconds time తీసుకున్నారు భరణి గారు ఆట కంప్లీట్ చేశారు, బజ్జర్ మోగించారు. నెక్స్ట్ వచ్చి శ్రీజ. అంటే మొదట ఆడేటప్పుడే డిస్కషన్ జరిగింది, ఎవరు మొదట ఆడాలి, ఏంటి ఏం కథ అంటే అవతల పవన్ చెప్తాడంట శ్రీజకు, మొదట వాళ్ళనే ఆడనివ్వండి, ఎందుకంటే ఎవరు షార్టెస్ట్ పీరియడ్లో ఆడతారో వాళ్ళు విన్నారు. సో మొదట వాళ్ళు ఆడితే మనకు టైం దొరుకుతుంది, ఆ టైంలో మనం ఆడొచ్చు అని. లక్కీగా దివ్య ఉండి మేము ఆడమా అంటే ఆడండి అని అన్నారు. సో ఆ ఆట ఇక్కడ Tanuja, Bharani, Tanuja, Divya, Emmanuel, Ramu strongest supporters to Bharani. ఒక రకంగా భరణికి లక్కీ అనే చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు ప్రాణం పెట్టి ఆడారు. అలాగే ఇక్కడ ఏంటంటే నిన్నేమో డిమాన్ పవన్ ఆడాడు, ఇవాళ కళ్యాణ్ ఆమె పక్కన నిలబడి ఉన్నాడు, శ్రీజ పక్కన కొండంత బలంగా నిలబడి ఉన్నాడు అనమాట. ఒక్కడే నిలబడి మొదటి ఆట మాత్రం ఇరగదీసేశాడు, మామూలుగా కాదు. ఇదే కేజ్ టాస్క్లోన మళ్ళీ సెకండ్ టైం అంటే శ్రీజ రౌండ్ వచ్చినప్పుడు శ్రీజ జైల్లో ఉంటుంది, కేజ్లో నుంచి కళ్యాణ్ రావాలి, కర్రలు అడ్డుగా పెట్టేది రాము. అయితే ఆశ్చర్యకరంగా 2 నిమిషాల్లోనే ఈ ఆట ముగించారు. అంటే భరణి 8 నిమిషాలు తీసుకున్న టాస్క్ను కళ్యాణ్ జస్ట్ 2 మినిట్స్లోన దాన్ని ఓవర్టేక్ చేసి పడేశాడు. ఈ ఆటలను శ్రీజ గెలిచింది. సో శ్రీజ గెలిచింది, she very happy. కాకపోతే తర్వాతి టాస్క్ ఏంటంటే ఈ ఇవి ఉంటాయి అన్నమాట, డూమ్స్ ఉంటాయి చిన్న చిన్నవి. ఆ డూమ్స్కు స్టిక్ అంటించుకొని పైన జిగ్జాగ్గా ఉంటుంది ఫ్రేము. ఆ తర్వాత 4 చోట్ల 4 కేజెస్ లాగా ఉంటాయి. ఆ కేసులో తీసుకొని పోయి వాటిని పెట్టాలి. ఇదే టాస్క్ కన్నడలో కూడా ఆడారు, కన్నడ బిగ్ బాస్లోన second week or third week ఆడారు అనమాట. సో ఇక్కడ ఏంటంటే భరణి తరఫున ఆడడానికి దివ్య నేను వెళ్తాను, నేను వెళ్తాను, నేను వెళ్తానని ఆమె వెళ్ళింది. ఆమె కాస్త పొడుగ్గా ఉంది కాబట్టి ఆమెకి ఈజీ అవుతుంది అని ఆమె తీసుకునింది. ఇక్కడ శ్రీజనే ఆడింది. కాకపోతే దివ్య ఈ ఆటను చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేసేసింది, శ్రీజ తడబడపడింది. సో ఈ గేమ్లోన భరణి గెలిచాడు. తర్వాతి టాస్క్, మూడవ టాస్క్ వచ్చి ఏంటంటే ఆ టాస్క్లోన ఇంకా అంటే మొదటి 2 టాస్క్లోన చెరొకరు వచ్చేసారు. చెరొకరు వచ్చేస్తే ఇంకా మూడో టాస్క్లోనే ఎవరు గెలుస్తారో వాళ్ళే కదా. సో దానికి ఏంటంటే కనుక మళ్ళీ కళ్యాణ్ని తీసుకున్నాను అనమాట. ఈసారి కళ్యాణ్ని తీసుకున్నప్పుడు ఏంటంటే టీవీలోన మనకు బొమ్మ కనిపిస్తుంది. బొమ్మ కనిపిస్తే బయట ఇంప్రింట్ ఉంటుంది గోడకు. ఆ పైప్ లైన్లన్నీ అమర్చాలి. లోపల ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లోనే అమర్చుతూ పోతూ ఉండాలి. నంబర్లు ఇచ్చింటారు, ఆ నంబర్ ప్రకారం పెడుతూ పోవాలి. ఇమాన్యుల్, పవన్ కళ్యాణ్ ఇద్దరు. ఇక్కడ ఇమాన్యుల్ చాలా సూపర్గా ఆడాడు, అద్భుతంగా ఆడాడు. అద్భుతంగా ఆడి అసలు భరణికి ఒక రకంగా చెప్పాలంటే తనపై పడినటువంటి ఆ మాటను చెడగొట్టుకున్నాడు. ఈరోజు ఆయన గెలిచాడు. సో భరణి ఈ గేమ్లో కూడా గెలిచేశారనమాట. ఇక్కడ మీరు జాగ్రత్తగా చూసుకుంటే లాస్ట్ టైం పవర్ అస్త్ర రాముకు ఉపయోగించడం వల్ల చెడ్డ పేరు తెచ్చుకున్నాడు ఇమాన్యుయల్. అలాగే దివ్య పైన కూడా ఒక చెడ్డ పేరు ఉంది. ఏంటి, బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల అసలు వీళ్ళే భరణిని బయటికి పంపించారని. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా చెరో టాస్క్ ఆడి భరణిని గెలిపించి తమపై ఉన్నటువంటి ఆ మచ్చను కొద్ది మేరకనైనా తుడుచుకోవడానికి ప్రయత్నించారని నాకైతే అనిపించింది. కళ్యాణ్ బాగానే ఆడాడు, బట్ సెకండ్ టాస్క్ కొంచెం తడబాటు పడ్డాడు, చాలా డల్ అయిపోయాడు. అక్కడికి డిమాండ్ పవన్ అన్నాడు, నేను ఆడడానికి రెడీ ఉన్నాను, నాతో ఆడించవచ్చు కదా అని అడుగుతాడు ఆమెను, శ్రీజాను. అయితే మళ్ళీ ఆ టైంలో పాపం బ్యాడ్ టైం శ్రీజ ఉండి, లేదు లేరా ఆల్రెడీ టాస్క్ ఆడుతున్నాడు కదా తను ఆడనివని అని కాన్ఫిడెంట్గా, అంటే ఆ రెండో టాస్క్ గెలిచాడు కాబట్టి అదే కాన్ఫిడెంట్తో ఆడిస్తారు. సో ఆ ఆటలోనూ పవన్ కళ్యాణ్ will demand Padala, Kalyan Padala ఓడిపోతాడు, సుమన్ గెలుస్తాడు. సో ఇక్కడితోనే ఈ మూడు టాస్క్లు అయిపోయాయి. డల్గా కూర్చున్నటువంటి కళ్యాణ్ దగ్గరికి శ్రీజ అంటుంది, ఏ నువ్వు అసలు డల్ కావద్దు, ఎందుకు డల్ అవుతావు, నువ్వు డల్ కావాల్సిన అవసరం లేదు అసలు అని చెప్తుంది అనమాట. సో ఒకవైపు ఇది అయిపోతుంది. ఈ రోజు ఎపిసోడ్లో అన్న, అంటే నిన్నటి ఎపిసోడ్ ఈ రోజు ఎపిసోడ్ చూసుకుంటే నాకు ప్రిడామినెంట్గా కనిపించేది ఈ డిమాండ్ పవన్, ఆ తర్వాత రీతు చౌదరి. వీళ్ళిద్దరూ అసలు నిజం చెప్పంటే మొగుడ్స్ పెళ్ళాంస్ లాగా కొట్లాడుకుంటున్నారు. అది ఎందుకు కొట్లాడుకుంటున్నారో ఏంటో నాకు అర్థం కాలేదు. నిన్నైతే ఆల్మోస్ట్ డిమాండ్ పవన్ బెడ్రూమ్లోన ఆమెను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినట్టుగా ప్రయత్నిస్తే చాలా మంచి మాట ఈ సంజన వచ్చి చెప్పింది. అరే నీకు అర్థమవుతుందా లేదురా, కెమెరాలో చాలా బ్యాడ్గా వెళ్ళిపోతుంది, నువ్వు ఇలా తోసావు, అది మ్యాన్ హ్యాండ్లింగ్ లాగా కనిపించింది, చెక్ your self అని చెప్తుంది. That's very proper suggestion in proper time అని నాకైతే అనిపించింది. ఎందుకంటే అతనికి అర్థం కావట్లేదు. అతను ఏమనుకుంటున్నాడు, అంత సరదా సరదాగా రీతును ఏమైనా చేయొచ్చు అని ఆయన అనుకున్నాడు. ఇంతగా నిన్న కొట్లాడారా, మళ్ళీ చూసేసరికి రీతు తీసుకుని నోట్లో ముద్ద పెడుతోంది పవన్కు. సరే వాళ్ళిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ ఏం పాడో వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేసుకొని, ఎందుకంటే బంధాలు పెట్టుకోవద్దురా నువ్వు నాశనం అయిపోతావు అని అంతమంది వచ్చి నామినేషన్ చేసినా కూడా నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను అన్నట్టుగా చేస్తున్నాడు. పైగా వాళ్ళిద్దరూ కేవలం ఆ మొన్నటి టాస్క్లోనూ డబ్బుకు సంబంధించిన వ్యవహారంలోనూ కొట్లాడుతూనే ఉన్నారు. ఇప్పటికీ తెగని వ్యవహారం, తెగదు తెల్లారు అనేటట్టుగా ఉంది వాళ్ళ పంచాయతీ. అలాగే ఇక్కడ రేషన్ మేనేజర్గా ఉన్నటువంటి తనూజ కొంచెం హైపర్గా చేసిందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చూడండి, మాధురితో కూడా వేసుకునింది, ఆ తర్వాత దివ్యతో కూడా వేసుకునింది, ఆ తర్వాత సంజనతో కూడా, ఇవాళ సంజనతో కూడా గొడవ వేసుకునింది. ఆ అన్నం పెట్టే ముందు పెట్ట, ఈరోజు మాధురి అసలు భోజనం చేయకుండా అలిగి కూర్చునింది, నేను అస్సలు మాట్లాడను అది ఇది అని. చివరికి అందరూ బలవంతంగా ఆమె చేతి తినిపించాల్సి వచ్చింది. కానీ మళ్ళీ ఇనుము వచ్చి అయస్కాంతానికి అతుక్కుపోయినట్టు మళ్ళీ సీన్ కట్ చేస్తే కనుక ఆమెకు జడ వేస్తూ, తనూజకు జడ వేస్తూ బుసిబుసి నవ్వులు నవ్వుకుంటూ, అసలు తనూజలోనే ఏం మహిమ ఉందో ఏముందో నిజంగా తెలియదు. కానీ అందరూ ఆమెకు అతుక్కుపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే she a lucky chap అని చెప్పాలి. ఎందుకంటే అందరూ ఆమె చుట్టూ తిరుగుతున్నారు. She become nucleus of the Bigg Boss. I don't know what happening. So అక్కడ మొత్తం అంతా చూస్తే తనుజ చుట్టూ తిరుగుతుంది. తనుజ కేకలేసినా, తనుజ గొడవ పడినా, తనుజ మూతి బిగించినా, తనుజ రేషన్ సరుకుల గురించి కొట్లాడినా, తనుజ ఫుడ్ సరిగ్గా సప్లై చేయకపోయినా, ఫుడ్ సరిగ్గా సప్లై చేసినా, whatever it may be, she the main content of the Bigg Boss అనే తట్టుగా మారిపోయింది. అందరు కూడా వెనకబడిపోయారేమో. కామెడీ చేసేటువంటి ఇమాన్యుల్ ఎటుపోయాడని అనిపిస్తుంది, మాయమైపోయాడేమో అనిపిస్తుంది. ఇంకా డిమాన్, రీతు చౌదరి వీళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఎక్కడో మినుగురులాగా కనిపిస్తున్నారు. ఒక తనూజ మాత్రము మంచి రైజింగ్ సన్ లాగా కనిపిస్తుంది. బహుశా ఆమెకు ఓట్లు పడటానికి ఆమె స్క్రీన్ షేర్ కావచ్చు, ఆమె బిహేవియర్ కావచ్చు, లేదా ఆమె తీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఆమెకు ప్లస్ పాయింట్లు అవుతూ ఉన్నాయి. ఓకే, ఎన్ని ప్లస్ పాయింట్లు అయినా సరే ఆమె నోటి వాగుడు కావచ్చు, ఆమె తొందరపాటు నిర్ణయాలు కావచ్చు, ఒకరితో ఒకలాగా ఇంకొకరితో ఇంకొకలా మాట్లాడడం కావచ్చు. ఈరోజు కూడా మాధురి దగ్గర పెట్టుకునేది మళ్ళీ పంచాయతీ ఏంటి, నాన్న నన్ను 3 సార్లు కూడా గేమ్ ఆడేటప్పుడు నన్ను ఎందుకు పిలవలేదు? మాధురి ఊరుకుండొచ్చు కదా, ఆమె నెయ్యి పోస్తుంది అనమాట. అంటే నిన్ను పిలవలేదంటే నువ్వు సరిగా ఆడవని అర్థం అని చెప్తుంది. అంతేనంటావంటే అంతే కదా, నువ్వు ఆడితే నిన్ను పిలిచేవాళ్ళు కదా, నువ్వు సరిగా ఆడవని అర్థం, నువ్వు సరిగా గేమ్ ఆడవని వాళ్ళకు నమ్మకం ఉంటుంది, నీ పైన పెద్దగా ఫెయిత్ లేదు ఆ ఆటలోన, అందుకోసమే నిన్ను పిలవలేదు అని బాగా నెయ్యి పోసిందనమాట. అది మరింత బొగ్గుమంది. సో ఈ విధంగా ఈరోజు జరిగింది. మళ్ళీ చూద్దాం మళ్ళీ ఏంటి ఏం కథ. ఇంతకు అక్కడ ఏమంటుందంటే జస్ట్ ఇది షోరా అని చెప్తుంటుంది శ్రీజ కళ్యాణ్. ఏ నువ్వు ఏదో గేమ్ టాస్క్ అంతేరా, ఇదే ఫైనల్ ఏం కాదులే, ఎలా రాసి పెట్టింటే అలా అవుతుంది, దాని గురించి నువ్వు బెంగ పెట్టుకోవద్దని. మళ్ళీ నిజంగా కూడా శ్రీజ బయటికి వెళ్ళిపోతుంది. కేవలం ఈ 3 టాస్క్లు పెట్టి నిన్న టాస్క్ అంతా తొండి మొండిగా ఆడి ఆమె మాధురి డిక్లేర్ చేసినా కూడా ఆమెకు ఫలితం లేకుండా పోయి ఈరోజు 3 టాస్క్లు ఆమె దురదృష్టం 2 చోట్ల వెన్నాడటంతో శ్రీజ నిజంగా కూడా ఇంటి ముఖం పడితే మాత్రము అది బిగ్ బాస్కు డల్ అవుతుంది, ఆమె ఫ్యాన్స్కు కూడా చాలా షాకింగ్గా ఉంటుంది. కొంచెం మాలాంటి వాళ్ళకు కూడా అరే ఈ పిల్ల ఉంటే బాగుంటే కదరా అనిపించే పరిస్థితి అయితే ఉంది. చూద్దాం బిగ్ బాస్ ఏం నిర్ణయం తీసుకుంటాడో. ఆల్రెడీ ఏవీలు రెడీ అయిపోయాయి, ఆమెను పిలిచేస్తున్నారు, బద్ షో కూడా క్వశ్చన్లు వెళ్ళిపోయినాయని రకరకాల రూమర్లు వ్యాపిస్తున్నాయి. నేను అవైతే ఏమి నమ్మను. చూద్దాం ఆమె వెళుతుందా ఉంటుందా అనేది చూద్దాం అనమాట. అదండి ఇవాళ ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్కి మళ్ళీ కలుసుకుందాం. Madhusudan signing off.